బెంగళూరులో ఉంటాము. ఎగ్జామ్ కోసం 3 మంత్స్ ఇక్కడికి వచ్చి ఎగ్జామ్ రాస్తే ఏమవుతుందో తెలియదు, రాయకపోతే ఏమవుతుందో తెలియదు. ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఎగ్జామ్ ముందుల వరకే మీకు రిజల్ట్ అవుతుందా అవదా అని పిల్లలందరూ ఎట్లా ఉన్నారు రోడ్ల మీద. ఎగ్జామ్ కండక్ట్ చేస్తారో తెలియదు, చేయరో తెలియదు, చేస్తే ఏమవుతుందో తెలియదు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మాకు ఎవరైనా గ్యారంటీ ఇస్తున్నారా? అట్లీస్ట్ ఒక వెబ్ నోట్ రిలీజ్ చేయండి, ఎగ్జామ్ మీరు రాయండి, ఏ ప్రాబ్లం లేకుండా క్యాన్సిల్ చేయకుండా మేము పొజిషన్ ఇస్తాము అని చెప్పండి. ఇప్పటికిప్పుడు పోయి చదువుకుంటాం, రాస్తాం ఎగ్జామ్. అందరూ ప్రిపేర్ అయ్యే ఉన్నారు ఇక్కడ వాళ్ళందరూ. ఎవరు పోస్ట్ పోన్ కోసమో క్యాన్సిలేషన్ కోసమో రాలేదు. ఎగ్జామ్ రాసిన తర్వాత మాకేంటి న్యాయం అని అడగటానికి వచ్చారు. ప్లీజ్ దయచేసి ఒక్కటి ఆలోచించండి. చాలా మంది లైఫ్ వేస్ట్ చేసుకున్నారు. పేరెంట్స్ వాళ్ళు తిని తినక వీళ్ళకి పంపిస్తున్నారు. చాలా మంది అశోక్ నగర్లో ఊరికే ఉండట్లేదు. వాళ్ళ బాధలు చెప్పుకుంటూ వాళ్ళు కావాల్సినంత ట్రై చేస్తున్నారు. మీరు ఏదన్నా చూపిస్తే, ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇస్తే మేము రాసి మేము ప్రూవ్ చేసుకుంటాము. రోస్టర్ ఇష్యూస్ ఇన్ని ఉన్నాయి. నిన్న ఆల్రెడీ ప్రూవ్ చేశారు ఇష్యూ ఉందని. ఇంతకు ముందులా ఆల్రెడీ వెబ్ మీట్ పెట్టి చెప్పారు రోస్టర్లో ఇష్యూస్ ఉన్నాయి అని చెప్పని. ఇంత ఇష్యూ ఉందని పబ్లిక్గా తెలిసిన తర్వాత అదే రోస్టర్ మీద ఎట్లా ఎగ్జామ్ రాయమంటారు? మీరు ఎట్లా కండక్ట్ చేస్తున్నారు? మాకైతే అర్థం కావట్లేదు. ప్లీజ్ దయచేసి రోస్టర్ని క్లారిటీగా క్లియర్ చేసి తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేయండి. అది 10 డేస్ కానీ, 15 డేస్ కానీ, 20 డేస్ కానీ క్లారిటీ ఇచ్చిన తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేయండి. రాయడానికి అందరూ వస్తారు.